అర్ధరాత్రి వేళ 2 ఏళ్ల పాప గుక్కబట్టి ఏడుస్తుంది. కడుపు నొప్పి కడుపు నొప్పి అని విలవిల్లాడిపోతుంది. తల్లిదండ్రులకు ఏం చేయాలనో అర్థం కాలేదు. వాళ్ళు ఉండే ఊరు ఒక టౌన్కి తక్కువ, ఒక పల్లెటూరుకి ఎక్కువ. అక్కడ 10, 10:30 అయ్యేసరికి మొత్తం షాపులన్నీ మూసేస్తారు. ఆ తండ్రి అయినా కూడా ఏదో ఒక చిన్న నమ్మకంతో మొత్తం రోడ్లన్నీ తిరిగి వచ్చిండు. ఎక్కడ ఒక మెడికల్ షాప్ కానీ లేదంటే ఒక హాస్పిటల్ కానీ తెరిచిలేదు. దాంతో ఇక లాస్ట్ ఫైనల్గా ఒక డెసిషన్ తీసుకున్నాడు, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్దామని. దాని మీద కూడా ఆయనకి ఏం నమ్మకం లేదు. అక్కడ ఎట్లాంటి ట్రీట్మెంట్ దొరుకుద్ది అని కానీ ఏదైనా ఒక చిన్న టాబ్లెట్ ఇస్తారన్న నమ్మకం కూడా లేదు. కానీ ఫైనల్ గా పాప బాధ చూడలేక అక్కడ ఒక చిన్న టాబ్లెట్ అన్న దొరకపోదా అనే నమ్మకంతో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోయిండు. ఇంతకు అక్కడ ఏం జరిగింది, ట్రీట్మెంట్ దొరికిందా లేదా, ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు మా 4th Estate channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సిద్దిపేట జిల్లా Cheryala, ఇది ఒక మండల కేంద్రం, అట్లాగే ఒక మోస్తరు టౌన్. ఈ ఊర్లో అనిల్ కుమార్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆయనకి 2 ఏళ్ల పాప ఉంది. ఒక రోజు అర్ధరాత్రి 12 గంటల తర్వాత సడన్ గా పాప కడుపు నొప్పి స్టార్ట్ అయింది. విలవిల్లాడిపోతుంది. ఏం చేయాలో తెలియక గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోయిండు. అక్కడ తీసుకెళ్లిన తర్వాత డాక్టర్ కడుపు నొప్పికి ఏదైనా సిరప్ ఇవ్వండి డాక్టర్, పిల్ల అల్లాడిపోతుంది, బాగా విలవిల్లాడిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదంటే ఆ డాక్టర్ అన్న మాటలు ఏందో తెలుసా, మా దగ్గర సిరపులు లేవు, ఏం లేవు, ఏమంటే ఒక గోళీ, ఒక ఇంజెక్షన్, ఒక గ్లూకోజ్ పెడతా, అయినా చచ్చిపోయే పిల్లకి సిరప్ ఎందుకు, ఈ ఆ డాక్టర్ మాట్లాడిన మాటలు. ఆ డాక్టర్ పేరు కళ్యాణ్ చక్రవర్తి. అసలు ఈ హాస్పిటల్ కి 2 నెలల నుంచి ఎట్లాంటి మందులు సరఫరా కాలేదు, ఇక్కడ సిరపులు లాంటి ఏం లేవు, నేను ఇచ్చే ఇంజెక్షన్ గ్లూకోజ్ ఎక్కించుకోను, లేదంటే నీ ఇష్టం వెళ్ళిపో అన్నట్టు మాట్లాడాను. అంతేకాదు ఎవరికి కంప్లైంట్ చేసుకుంటావో చేసుకో, నాకు వచ్చి నష్టమేం లేదు, ఇక్కడ టాబ్లెట్లకే దిక్కు లేదు, సిరప్లు ఎక్కడ తెచ్చి ఇవ్వను అనేది డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి వాదన. ఇక్కడ తండ్రికి బాధ కలిగించిన విషయం ఏంటంటే ఆ పాప విషయంలో ఆ డాక్టరు కొంచెం నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం, చచ్చిపోయే ముందు సిరప్ ఎందుకు, ఈ మాటలు ఆ తండ్రికి బాగా తీవ్రమైన ఆవేదన కలిగించే ఆ పాప తండ్రి అక్కడి నుంచి వెళ్ళిపోయి అదే ఊర్లో ఒక తెలిసిన మెడికల్ షాప్ అతను ఉంటే అతనికి ఫోన్ చేసి బతిమాలించుకొని అర్ధరాత్రి ఆ షాప్ ఓపెన్ చేయించుకొని ఆ పాపకు కావాల్సిన సిరప్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయిండు. ఆ నెక్స్ట్ డే ఇమీడియట్గా అతను డిఎంహెచ్ఓకి కలెక్టర్కి ఒక లెటర్ రాసిండు. ఏమని, ఇగో ఈ డాక్టర్ ఇట్లా నిర్లక్ష్యంగా వ్యవహరించిండు నా కూతురు విషయంలో అని చెప్పి ఒక లేఖ రాసిండు. సో ఇది అంతవరకు ఓకే. కానీ ఇక్కడ ఇంకో విషయం తేటతెల్లమవుతుంది ఏంటంటే 2 నెలల నుంచి ఒక హాస్పిటల్కి గవర్నమెంట్ నుంచి వైద్య ఆరోగ్య శాఖ నుంచి ఎట్లాంటి మెడిసిన్ రాలేదు. పాప విషయంలో నిర్లక్ష్యంగా మాట్లాడడం, అంతేకాకుండా వాళ్ళని బాధ పెట్టేలా మాట్లాడడం ఆ తండ్రిని బాధ పెట్టినాయి. కానీ ఈ హాస్పిటల్కి 2 నెలల నుంచి మెడిసిన్ రాలేదు అన్న విషయం మొత్తం ఆ ఊరికే ఇబ్బంది కలిగించే విషయం. అసలు తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖకి ఏమైంది? 2 నెలల నుంచి ఒక హాస్పిటల్కి మందుల సరఫరా లేదంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? అర్ధరాత్రి అపరాత్రి వేళ ఎవరికి ఏ రోగం వచ్చినా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా టక్కున గుర్తొచ్చేది గవర్నమెంట్ హాస్పిటల్స్. మరి అట్లాంటి చోట 2 నెలల నుంచి మందులు లేవు. కనీసం చిన్న పాపకి కడుపు నొప్పికి ఒక సిరప్ లేదంటే అక్కడ పరిస్థితులు ఎట్లున్నాయో అర్థం చేసుకోవాలి మనం. 2 నెలల నుంచి ఒక హాస్పిటల్కి మందులు సరఫరా లేకుంటే ఆ లోకల్ గా ఉన్న డిప్యూటీ డిఎంహెచ్ఓ ఏం చేస్తున్నట్టు, ఆ జిల్లా డిఎంహెచ్ఓ ఏం చేస్తున్నట్టు, ఈ విషయాలు ఎవరిని అడగాలి అసలు? ఒకవేళ రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పేసి హాస్పిటల్కి కూడా మందుల సరఫరా ఆపేసిర్రా ఏమో మరి, దీనికి గవర్నమెంట్ అధికారులే సమాధానం చెప్పలేదు. ఈ విషయం మీద మీ అభిప్రాయం ఏందో కింద కామెంట్ చేయండి.